Hi everyone, welcome to my channel. ఈరోజు మనం చామగడ్డ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దానికి కావాల్సిన పొడి ముందు వేసుకుందాము. ఒక బాండీలో తినేసిన పప్పు, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం మెంతులేసి ఫ్రై చేసుకోవాలి.
ఇవన్నీ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. దాని తర్వాత మిక్సీలో తీసుకోవాలి. నేను మిక్సీ వేసేటప్పుడు సాల్ట్ వేసేసాను. చామగడ్డలు ఉడకబెట్టి పెట్టుకున్నాను, ఇప్పుడు పొడి చేసేసాను. దాని తర్వాత టమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాను.
ఇప్పుడు ఒక గిన్నె పెట్టి తాలింపు పెట్టాలి. దాని తర్వాత మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ చింతపండు నానబెట్టి పెట్టున్నాను. తగినంత చింతపండు నీళ్ళు పోసుకోవాలి. దీనికి కొంచెం ఎక్కువ పడుతుంది పులుసు కాబట్టి. దాని తర్వాత పసుపు, కొంచెం బెల్లం యాడ్ చేస్తున్నాను. బాగా ఉడకబెట్టుకోవాలి. దాని తర్వాత మనం వేసి పెట్టుకున్న పొడి యాడ్ చేయాలి. అయినా ఆ లోపల చాంగడ్డలకి స్కిన్ తీసి పెట్టాను. మరిగాక లాస్ట్లో చాంగడ్డలు వేస్తున్నాను అనమాట. అయిపోవచ్చింది అన్నంగా మనం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఏమి ఏమి చామగడ్డ పులుసు రెడీ. Thanks for watching.